ఈ వీడియోలో యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి యూడైస్ ప్లస్ సైట్లో స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ అని చెప్పేసి ఇక్కడ మూడు రకాల ఆప్షన్స్ని యాడ్ చేయడం జరిగింది. ఈ మూడు రకాల ఆప్షన్స్లో విద్యార్థికి ఏదైతే అప్లికబుల్ అవుతుందో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసేసి ఇక్కడ చూపించిన ఈ ఆధార్ నెంబర్స్ని కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది తల్లికి వందనానికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ అనమాట. అదేవిధంగా ఈ ఆప్షన్కి సంబంధించి ఆల్రెడీ లీప్ యాప్లో ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ స్టేట్ స్పెసిఫిక్ ఆప్షన్ సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ ఆప్షన్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ యూడైస్ ప్లస్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. దీంట్లో మీరు స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేస్తున్నామో ఈ యూడైస్ సైట్కి సంబంధించి ఆ పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ వెరిఫికేషన్ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ 25-26ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ డాష్ బోర్డ్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం ఈ స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ ఈ ఆధార్ నెంబర్స్ని అప్డేట్ చేయడానికి ఇక్కడ ఇదే డాష్ బోర్డ్లోనే ఇక్కడ తరగతుల వారీగా విద్యార్థుల వివరాలు, అంటే ఇక్కడ విద్యార్థుల నెంబర్స్, ఎన్రోల్మెంట్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు అందరు విద్యార్థులకు సంబంధించి ఈ డేటాను ఇప్పుడు మనం అప్డేట్ చేయడానికి ముందుగా ఒక్కొక్క తరగతిని సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేయడానికి ఇక్కడ మీకు ప్రతి తరగతికి ఇక్కడ యారోస్ ఉంటాయి, డౌన్ యారోస్. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా యాక్షన్ వ్యూ మేనేజ్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దీనిని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం ఏ తరగతికి సంబంధించి అయితే మనం ఓపెన్ చేసామో ఆ తరగతిలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. దీంట్లో ఆల్రెడీ ఇదివరకే మనం జీపీ, ఈపీ, ఎఫ్పి ఫామ్స్ మనం అప్డేట్ అనేది చేసేసాము. ఇప్పుడు ఈ ఆప్షన్ అనేది ఎక్కడ ఉంటుందంటే ఎఫ్పిలో ఉంటుంది. అదేవిధంగా జీపీలో కూడా దీనికి సంబంధించి అంటే ఆ విద్యార్థికి సంబంధించి ఫాదరో మదరో లేకపోతే మనం గార్డియన్ వివరాలు ఇస్తాము. కాబట్టి జీపీలో ఏ విద్యార్థికి అయితే ఫాదరో మదరో ఉండరో వారు గార్డియన్ నేమ్ వద్ద ముందుగా ఆ గార్డియన్ నేమ్ని అప్డేట్ చేయండి. అలా కాకుండా ఆ విద్యార్థికి ఫాదరు మదరు ఉంటే మనం గార్డియన్ నేమ్ అనేది ఇవ్వవలసిన అవసరం లేదు. అప్పుడు మనం జీపీ ఫామ్ని అసలు ఓపెన్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇక్కడ జీపీ ఫామ్లో ఓన్లీ గార్డియన్ నేమ్ను అప్డేట్ చేయడానికి మాత్రమే ఇక్కడ మనం ఈ జీపీ ఫామ్ను ఓపెన్ చేస్తున్నాము. కాబట్టి గార్డియన్ నేమ్ అప్డేట్ చేయాలంటే జీపీలోకి వెళ్ళండి. తర్వాత ఇప్పుడు ఈ స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ని ఓపెన్ చేయడానికి ఎఫ్పి ఫామ్ను ఓపెన్ చేయండి డైరెక్ట్గా.
మీరు ఒకవేళ ఈ జీపీఈపీ ఎఫ్పి అప్డేట్ చేయలేదనుకోండి, 1 by 1 మూడింటిని అప్డేట్ చేయాల్సిందే. ఒకవేళ అప్డేట్ చేస్తే డైరెక్ట్గా ఎఫ్పి పేజీని ఓపెన్ చేయండి. ఈ ఎఫ్పి ఫామ్ అనేది విద్యార్థి యొక్క ఫెసిలిటీస్ ప్రొఫైల్కి సంబంధించింది అనమాట. దీంట్లో ఇక్కడ ఉంటుందన్నమాట. ఎఫ్పి ఫామ్లో మీరు కిందకు వస్తే స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. దీంట్లో పేరెంట్ ఆధార్ డీటెయిల్స్ అని, గార్డియన్ ఆధార్ డీటెయిల్స్ అని, ఆర్ఫాన్ అని చెప్పి మూడు రకాల ఆప్షన్స్ వస్తాయి. ఇదివరకైతే ఇక్కడ ఫాదరు మదరు ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉండేవి, గార్డియన్ అని ఆర్ఫాన్ అని ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడు కంపల్సరీగా ఈ ఆప్షన్ని కొత్తగా ఇచ్చారు కాబట్టి అన్ని పాఠశాలల వారు అందరి విద్యార్థికి సంబంధించి ఈ ఆప్షన్ని కరెక్ట్గా అప్డేట్ చేయాలి. ఇప్పుడు ఆ విద్యార్థికి ఫాదర్ మదర్ ఉన్నారనుకోండి, ఈ ఫస్ట్ ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మదర్ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వండి, అదేవిధంగా ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ని ఇవ్వండి. ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఈ డేటా అనేది మీరు అప్డేట్ చేసినట్లే ఈ విద్యార్థికి సంబంధించి. అలా కాకుండా విద్యార్థికి ఫాదరు మదరు లేరనుకోండి, గార్డియన్ వద్ద ఉంటుంటే అప్పుడు గార్డియన్ అని చెప్పి ఈ గార్డియన్ ఆధార్ డీటెయిల్స్ దీనిని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు పైన father Aadhaar number, mother Aadhaar number ఇవి రెండు కూడా డిజేబుల్ అయిపోతాయి. అవి ఎంటర్ చేయమని చెప్పి అడగదు. అప్పుడు మనం గార్డియన్ ఆధార్ నెంబర్ వద్ద ఇక్కడ గార్డియన్ యొక్క ఆధార్ నెంబర్ ఇస్తాము. ఇదివరకైతే ఈ గార్డియన్ ఆధార్ నెంబర్ ఇవ్వడానికి ఛాన్స్ ఉండేది కాదు. ఇప్పుడు వచ్చిన ఈ కొత్త అప్డేట్లో మనం గార్డియన్ ఆధార్ వివరాలు ఇస్తాము. ఇలా అప్డేట్ చేయటం వలన ఉపయోగం ఏంటంటే నెక్స్ట్ ఫ్యూచర్లో తల్లికి వందనం పథకం సంబంధించి ఆ పేమెంట్ అనేది పడేటప్పుడు ఇక్కడ మనం పేరెంట్ ఆధార్ డీటెయిల్స్ సెలెక్ట్ చేస్తే అప్పుడు మదర్ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి పేమెంట్ అనేది పడటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ విద్యార్థికి ఫాదరు మదరు లేరని చెప్పి గార్డియన్ ఉన్నారని చెప్పి ఈ విధంగా సెలెక్ట్ చేస్తే ఇక్కడ గార్డియన్ ఆధార్ డీటెయిల్స్లో మనం ఏ ఆధార్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి ఆ తల్లికి వందనం అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థికి కనుక ఫాదర్ మదర్ లేకపోతే గార్డియన్ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఆ విద్యార్థికి సంబంధించి ప్రతి బెనిఫిట్ కూడా ఈ గార్డియన్ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఆ అమౌంట్ అనేది ఫ్యూచర్లో జమ చేయడం జరుగుతుంది. అలా కాకుండా విద్యార్థి ఆర్ఫాన్ అనుకోండి, అప్పుడు కంపల్సరీగా ఆర్ఫాన్ అని చెప్పి ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఆ విద్యార్థికి సంబంధించి బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ ఆర్ఫాన్ సంస్థకి వెళ్ళటం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా విద్యార్థికి సంబంధించి ఫాదర్ మదర్ ఉంటే మాత్రం మదర్ యొక్క ఆధార్ నెంబరు, ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ని ఇవ్వండి. అలా కాకుండా విద్యార్థికి ఇద్దరు లేకపోతే తల్లిదండ్రులు, అప్పుడు గార్డియన్ వద్ద ఉంటుంటే గార్డియన్ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వండి. అలా కాకుండా విద్యార్థి ఆర్ఫాన్ అయితే మాత్రం కంపల్సరీగా ఆర్ఫాన్ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని సేవ్ మీద క్లిక్ చేయండి. ఈ స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్లో ఉన్న ఈ ఆప్షన్స్ అనేవి ఇప్పుడు కొత్తగా ఇచ్చారు కాబట్టి ప్రతి విద్యార్థికి ఈ విధంగా మనం సెలెక్ట్ చేసేసి సేవ్ మీద క్లిక్ చేసేసి ఈ డేటాని సబ్మిట్ అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుంది.